మేమెంతో
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో జై బీసీ, జై బీసీ. మాకెంతో, మేమెంతో, మేమెంతో.
అంటే మేము సంఘ భవనం కాడికి వస్తుంటే మేము.
అరే అన్నము.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
బీసీల కులగణన సాధన యాత్రను.
జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మరి సమగ్ర కులగణన సాధన కోసం యాత్ర రావడం జరుగుతున్నది. దానికి ముఖ్యంగా మన బీసీ నాయకులు మన ఆదిలాబాదుకు ఇరవై ఏడో తారీఖున రావడం జరుగుతున్నది. అదేవిధంగా మొన్న పద్నాలుగో తారీఖు ముప్పై ఒకటి కామారెడ్డి నుండి మొదలుపెట్టడం జరిగింది ఆ యాత్ర. మరి ఆదిలాబాదుకు ఇరవై నాడు మన బీ రజక సంఘ భవనం ఆర్ఎస్ గార్డెన్కు రావడం జరుగుతున్నది. కాబట్టి మరి మన బీసీలందరూ ఆనాడు ఈ యాత్రను విజయవంతం చేయాలి. మరి అదేవిధంగా దానికి ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మరి అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు రావడం జరుగుతున్నది బైరి కృష్ణ గారు. మరి దానికి ఇవల్ల మనకు బీసీలు అరవై శాతం ఉన్న మన బీసీలం ఇవల్ల కులగణన దాని వలనన్నా మన బీసీలకు న్యాయం జరుగుతుందని దాంతో భాగంగా మన బీసీల కోసం మన జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఈ యాత్ర మొదలుపెట్టారు. మరి ఇవాళ ఇప్పుడైనా మన బీసీలు మేలుకునే అవసరం వచ్చింది కాబట్టి ఇప్పుడైనా మన జాతీయ అధ్యక్షుడు ఈ యాత్రని మనం అందరం విజయవంతం చేయాలి. మరి ఎందుకంటే బీసీలు ఈ ఇన్నొద్దులు వెనుకబడి ఉన్నాం. మరి బీసీ కులగణన అయితే బీసీలకు అందే ఫలాలు కానీ మనకు విధి దేనికైనా కానీ మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి దీన్ని మనందరం మన బీసీలందరూ ప్రతి కులం కానీ బీసీలు ముప్పై ఆరు కులాలు, మహిళలు, అదేవిధంగా యూత్, మరి కుల సంఘాల నుండి అందరూ తరలిరావాలని చెప్పేసి మరి బీసీ సంఘాల తరపు నుంచి మన బీసీ సంఘం ఆదిలాబాదు పిలుపునివ్వడం జరుగుతున్నది. కాబట్టి మీరందరూ దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఆ రోజు మనకు శనివారం రోజు ఇరవై ఏడో తారీఖు పదిన్నరకు మనకు ఆదిలాబాదుకు రావడం జరుగుతున్నది. కాబట్టి మరి బీసీలందరూ ప్రతి కులం వాళ్ళు ముప్పై ఆరు కులాలు అందరూ విజయవంతం చేయాలి. కులానికి ఒక వంద మంది చొప్పున రావాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది. జై బీసీ, జై జై బీసీ.